సరే స్వామి, వీళ్ళు ఈ విధంగా మూడు జన్మలెత్తి ఆ మూడు జన్మల్లోనూ కూడా నీకు విరోధులైనటువంటి వాళ్ళుగా పుట్టి తరువాత మరలా నీ సన్నిధి చేరతారు అని చెప్పి వాళ్ళు ఏదో ఆ శాపానికి కొద్దిగా నివారణోపాయం చెప్పారు. అలాగా ఆనాడు శపింపబడినటువంటి జయ విజయులే ఇవాళ నీ గర్భాన పుట్టబోతున్నటువంటి రాక్షసులమ్మా అని చెప్పి చెప్పాడు. అనేసరికి పాపం వణికిపోయింది దితి. ఊరే ఊరే వెధవ బుద్ధి నాకెందుకు పుట్టిందిరా బాబు. చూడండి, ఓ ఐదు నిమిషాలు పది నిమిషాల సౌఖ్యానికి జనాలు ఎంత నీచానికి పోతారు అని అంటే ఎంత జీవితాన్ని పాడు చేసుకుంటారో పాపం మన దితే ఒక పెద్ద ఉదాహరణ. కానీ ఈ భయంతో దితి వంద సంవత్సరాల పాటు గర్భాన్ని లోపల దాచిపెట్టుకుందండి. పిల్లవాడిని కంటే ఏమైపోతుందో, వాడు ఎక్కడ చస్తాడో అని తొమ్మిది నెలలు మోయాల్సినటువంటి గర్భాన్ని ఎన్ని ఎన్ని సంవత్సరాలు మోసింది ఆమె? వంద సంవత్సరాల పాటు గర్భాన్ని అట్లానే పెట్టుకొని ఉందిట పాప. కానీ ఎన్నాళ్ళని పెట్టుకుంటుంది? ఏదో ఒకనాడు ప్రసవించాల్సిందే కదా, పుట్టాల్సిందే కదా, లోపల ఉన్నటువంటి వాడు బయటికి రాకుండా ఎట్టవుతాడు? అలాగ పుట్టినటువంటి వాళ్లే హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. ఇద్దరూ మహా తేజోవంతులైనటువంటి వాళ్ళు, మహాపరాక్రమవంతులైనటువంటి వాళ్ళు. ఎంత పరాక్రమమైనా భగవంతుడి ముందు ఎంత కనుక అది. పుట్టినప్పటి నుంచి కూడా విష్ణు ద్వేషంతోనే పెరిగారు వాళ్ళు. అలాగ పెరిగినటువంటి వాళ్ళల్లో మొట్టమొదటి వాడైనటువంటి హిరణ్యాక్షుడే ఇదిగో శ్రీమన్నారాయణ్ణి ఎదిరించగలిసినటువంటి సాహసం చేసినటువంటి వాడు. కనుక ఆయన చేతిలో అతను సంహరింపబడ్డాడమ్మా అని చెప్పి చెప్పా. ఈ విధంగా యజ్ఞవరాహ మూర్తి అయినటువంటి స్వామి భూమినంతటిని ఉద్ధరించి పైకి తీసుకొని రావటం జరిగింది. అలా వచ్చినటువంటి భూమండలం మీద మరలా సృష్టి అనేటువంటిది ప్రారంభమైంది. ఇక్కడ మీకు సందేహం రావచ్చు, ఏమండి అంతకుముందు సృష్టి లేదా? అంతకు ముందు కూడా సృష్టి ఉంది. ఏమైంది ఆ సృష్టి? పరమాత్మలో లీనమైపోయింది. అంటే ఒక కల్పం అయిపోయింది, మరొక కల్పం ప్రారంభమైంది. అర్థమైందండి? కాబట్టి సృష్టి అనేటువంటిది ఇక్కడే ప్రారంభమైంది, బ్రహ్మదేవుడు ఇప్పుడే పుట్టాడు అని చెప్పటానికి వీల్లేదు మనం.
ఇంతకు ముందు కూడా సృష్టి ఉండింది, కానీ దాని యొక్క సమయం అయిపోయింది, అదంతా కూడాను భగవానుడిలోనూ లీనమైపోయిందనమాట. ఆ విధంగా జయ విజయులు అనేటువంటి వాళ్ళు హిరణ్య హిరణ్యాక్ష హిరణ్యకశిప అనేటువంటి లో పేర్లతో ఈ లోకంలో అవతరించడం, యజ్ఞవరాహస్వామి యొక్క చేతిలో వీరు వీరిలో పెద్దవాడైనటువంటి హిరణ్యాక్షుడు సంహరింపబడటం జరిగింది. తరువాత మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, స్వయంభూమనువు యొక్క భార్య శతరూప అని చెప్పి వారిద్దరినీ కూడాను సృష్టి కార్యాన్ని ప్రారంభించమని చెప్పి ఆదేశం చేశాడు బ్రహ్మదేవుడు. ఏమండి, అలా ఆదేశం చేసిన తరువాత ఈ స్వయంభువ మనువు ఎవరైతే ఉన్నాడో ఆయన యొక్క కుమార్తె అయినటువంటి ఆమె మన దేవహూతి అనేటువంటి. ఈ దేవహూతి కర్దముడు అనేటువంటి ఒక ప్రజాపతిని వివాహం చేసుకుంది. అది ఎలా జరిగింది, ఆ వృత్తాంతం ఏంటో తెలియచేయమని చెప్పి మైత్రేయ మహర్షిని విదురుడు అడిగాడు. ఇది తర్వాత కథ ముందుకు వెళుతూ ఉన్నది. వెళుతూ ఉంటే దానికి సమాధానంగా మైత్రేయ మహర్షి చెప్తూ ఉన్నాడు. అయ్యా, శ్రీమన్నారాయణుడు మొట్టమొదటగా మహత్తత్వం అనేటువంటి దాన్ని సృష్టించాడు. ఏమిటి మహత్తత్వము అని అంటే అన్ని తత్వాలలోనూ ప్రధానమైనటువంటి తత్వం మహత్తత్వం. కొద్దిగా శాస్త్ర విషయం ఒక్కరో చెప్పుకొని ముందుకెళదాం. మొత్తం శాస్త్రం చెప్తే కష్టం, మరీ కథలు చెప్పుకుంటే పనికి మాలింది అయిపోతుంది, భాగవతం యొక్క ఉద్దేశ్యం కూడా నెరవేరదు. అందుకని కొద్దిగా అది కొద్దిగా ఇది చెప్పుకుంటూ ముందుకు వెళ్తుంది. అందుకే ఈ సృష్టి అనేటువంటి దాని గురించి బోల్డ్ అంత ఉంటుంది మనకి భాగవతంలో. అన్నీ ప్రతి చోట చెప్పట్లేదు నేను, కొద్ది కొద్ది కొత్త కొత్త కొన్ని ప్రాంతాల్లో చెప్పుకుంటూ మొత్తం పూర్తి అయ్యేటప్పటికి అన్నీ చెప్తా. అన్నీ ఒకరోజే చెప్తే సగం మంది లేచి వెళ్ళిపోతారు. ఈ మహత్తత్వం అనేటువంటిది అన్నిటికన్నా కూడాను ప్రధానమైనటువంటి తత్వం. ఈ మహత్తత్వంలో ఏముంటుంది అని అంటే మనలో ఉండేటువంటి సత్వ రజస్ తమో గుణాలనేవి మూడు కూడా దానిలో ఉంటాయి.
ఏమండి, ఈ సత్వరజస్తమో గుణాలనేటువంటి మూడిటికి కూడాను అహంకారాలు అని చెప్పి ప్రే అవి ప్రారంభమైన తర్వాత పంచతన్మాత్రలు అనేటువంటి వచ్చి. ఏమిటి పంచతన్మాత్రలు? శబ్ద, స్పర్శ, రూప, గంధ, రసం అనేటువంటివి ఐదు తన్మాత్రలు అంటారు. ఈ ఒక్కొక్క తన్మాత్రకి ఒక జ్ఞానేంద్రియం కావాలి. అలా పంచ జ్ఞానేంద్రియాల్ని సృష్టించాడు. ఆ జ్ఞానేంద్రియాలు పని చెయ్యాలి అంటే కర్మేంద్రియాలు కావాలి. అలాగా ఐదు కర్మేంద్రియాలు వచ్చాయి. అంటే మనం కంటితో చూసాం, నాలుకతో రుచిని ఆస్వాదించాం, ముక్కుతోటి వాసన చూసాము, చర్మంతో స్పర్శ కలిగింది, ఇవన్నీ ఏమిటి? చెవులతోటి విన్నాము. ఇవన్నీ ఏంటి చెప్పండి? మన యొక్క కర్మేంద్రియాలు. ఈ కర్మతోటి అంటే ఈ చెవి పనిచేస్తే ఒక శబ్దం లోపలికి వెళ్తుంది కదా. లోపలికి వెళ్ళినటువంటి దాని గురించి మనం ఒక ఆలోచన చేసాం, అది జ్ఞానేంద్రియం అవుతుంది. అంటే కర్మేంద్రియం, జ్ఞానేంద్రియం, అదే తన్మాత్ర. ఇవన్నీ ముందు సృష్టించాడు భగవానుడు. ప్రతిదానికి ఒక అధిష్టాన దేవతను సృష్టించాడు. ఇప్పుడు బ్రహ్మదేవుని సృష్టించాడు. మరి ఇందాక బ్రహ్మదేవుడు అన్నారే, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు అంటే ఆ బ్రహ్మదేవుడు అంతకుముందు కల్పంలో సృష్టింపబడినటువంటి బ్రహ్మదేవుడు. అక్కడ సృష్టింపబడినటువంటి బ్రహ్మదేవుడికి, అంటే ఇప్పుడున్నటువంటి బ్రహ్మదేవుడికి ఆ కల్పంలో ఉన్నటువంటి జ్ఞానం కూడా అబ్బిందనమాట. ఈయన ఈయన ఎలా సృష్టింపబడ్డాడు అని అంటే, ఈ అన్ని రకాలైనటువంటి తన్మాత్రలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మహత్తత్వము, సత్వరజస్తమో గుణాలనేటువంటివి అన్నింటినీ కలిపిట ఒక పెద్ద బంగారు గుడ్డులాగా తయారు చేసేట భగవంతుడు. ఆ బంగారు గుడ్డు ఈ ప్రళయ జలధిలోన వెయ్యి సంవత్సరాలకు పైగా అలానే ఉంది. అలా ఉన్నటువంటి బంగారు గుడ్డులో నుంచి బ్రహ్మదేవుడు ఆవిర్భవించాడు. ఇప్పుడు అలాగ వచ్చినటువంటి ఈ బ్రహ్మ ఏం చెయ్యాలి నేను అని ఆలోచన చేశాడు. అంతకుముందే ఆయనకు కొద్దిగా జ్ఞానం ఉందిగా, సృష్టి ఎలా ప్రారంభించాలి అనేటువంటిది ఇంతకు ముందే నిర్ణయం చేసుకొని ఉన్నాడు. కానీ అది కార్యరూపంలోనికి రాలేదు. ఇప్పుడు ఆయన సృష్టి ఎలా ప్రారంభించాలి అనేటువంటి ఒక ఆలోచనలోకి వచ్చాడు. వచ్చి ఆయన ఏం చేశాడు అంటే, తన నీడలో నుంచి తామిశ్రము, అంధతామిశ్రము, తమస్సు, మోహము, మహామోహము అనే రూపంలో ఐదు రూపాలైనటువంటి అవిద్యను సృష్టించాడు. అవిద్య అంటే అజ్ఞానం.
జ్ఞానానికన్నా ముందు ఏమి సృష్టింపబడింది? అజ్ఞానం సృష్టింపబడింది. ఏమండి, ఈ అజ్ఞానాన్ని సృష్టించినటువంటి ఆయన కొంత సంవత్సరాల తర్వాత అనుకున్నట్ట, అబ్బెబ్బే నేను ఈ విధమైనటువంటి తామస రూపాన్ని ఉంచుకోకూడదు, దీన్ని విసర్జించేయాలి అని చెప్పి వదిలేశాడు ఆ దేహాన్ని. తామసమయమైనటువంటి దేహాన్ని వదిలేశాడు బ్రహ్మదేవుడు. అయిపోయిన తరువాత ఈయన ఆకలి దప్పుకలతో కూడినటువంటి కాళరాత్రి అనేటువంటి దాన్ని సృష్టించాడు. ఈ కాళరాత్రికి విపరీతమైనటువంటి ఆకలి దప్పిక, దానిలో నుంచి పుట్టినటువంటి వాళ్ళు యక్షులు, రాక్షసులు. వీళ్ళిద్దరూ ఏమైపోయారు? ఈయన వెనకాల పడి రావటం మొదలెట్టారు. అంటే వాళ్ళకి ఆకలి ఎక్కువ, ఆకలితో తినటానికి ఏం దొరక్కపోతే ఏం చేశారు? సృష్టించినటువంటి బ్రహ్మదేవుడినే తినటానికి బయలుదేరారు. ఆయన మొత్తుకున్నాడు, ఓరి బాబురో, నేనేరా బాబు మిమ్మల్ని సృష్టించింది, సృష్టించిన నన్నే మీరు తినేస్తున్నారే ఎలాగూ అని చెప్పి పరిగెత్తుకుంటూ పోతూ ఉన్నాడట ఆయన. వాళ్ళందరినీ ఆపేట. ఏమని? భక్షమాం భక్షమాం అన్నట్ట. అంటే నన్ను తినమాకండి, నన్ను తినమాకండి అని. ఎవరినైతే తినవద్దు తినవద్దు అని చెప్పి అన్నాడో వాళ్ళందరూ యక్షులైపోయారట. ఎవరినైతే బాబో రక్షమాం రక్షమాం అన్నాడు, నన్ను రక్షించండో రక్షించండో అన్నాడో, అలాగ రక్షణ లేనటువంటి వాళ్ళందరూ కూడాను రాక్షసులైపోయారట. ఇప్పుడు ఎవరెవరు సృష్టింపబడ్డారు చెప్పండి? మొట్టమొదట యక్షులు, రాక్షసులు సృష్టింపబడ్డారు. మానవుడు రాలా ఇంకా లోకంలోకి. మొట్టమొదటి సృష్టించింది ఎవరిని అంటే యక్షుల్ని, రాక్షసుల్ని సృష్టించాడు ఆయన. తరువాత దాన్ని కూడా వదిలేశాడు, వద్దురా బాబు ఈ దేహం అనుకోని. అప్పుడు ఆయనలో సాత్వికమైనటువంటి ప్రకాశం బయటికి వచ్చింది. ఆ సాత్వికమైనటువంటి ప్రకాశంతో ఈయన కొంతమంది అసురులని తన కటి ప్రాంతం నుంచి సృష్టించాడు. కటి ప్రాంతం అంటే ఇది కదండి. ఈ కటి భాగం నుంచి రా అసురులు అనే, రాక్షసులు వేరు, అసురులు వేరండి, ఇద్దరు పేర్లు వేరు. మనం సాధారణంగా అసురులు, దానవులు, దైత్యులు, రాక్షసులు ఒకటే చెప్పేస్తూ ఉంటాం. అవన్నీ విడివిడి జాతులు వాస్తవానికి. అంటే అందరిలో ప్రధా కామన్ లక్షణం ఏంటంటే క్రూరత్వం కాబట్టి వీళ్ళందరినీ కలిపేసి మనం రాక్షసులు అనేస్తున్నాం, కానీ వీళ్ళు వేరు వాళ్ళు వేరు. ఈ అసురులు ఎలాంటి వాళ్ళంటే బ్రహ్మదేవుడి మీద కామం పుట్టిందిట వాళ్ళకి, మోహపడ్డారు ఆయన మీదే. ఇదెక్కడ సావురా దేవుడా అనుకున్నాడు పాపం ఆయన. నా మీద మోహపట్టం ఏమిట్రా బాబు, అని పరుగులెత్తిపోతూ ఉన్నాడు ఆయన. అలా పరుగులెత్తుతూ ఉంటేను చివరికి మళ్ళీ ఏం చేస్తారు? శ్రీమన్నారాయణే దిక్కు అందరికీ. పోయి శ్రీమన్నారాయణని ప్రార్థన, నాయన నేను సృష్టించాను, వాడు పోయి నా మీదే పడుతున్నాడు, నేనేం చేస్తాను రా దేవుడా అని చెప్పాను. అంటే అప్పుడు శ్రీమన్నారాయణుడు, అందుకే స్వామికి ఒక పేరుందండి, భావగ్రాహి జనార్దన అని పేరు. తన భక్తుల యొక్క మనస్సులోని భావాన్ని గ్రహించి దానికి అనుగుణంగా వరమిచ్చేటువంటి వాడు కాబట్టి శ్రీమన్నారాయణునికి ఆ పేరు. అలాగ పాపం ఇప్పుడు బ్రహ్మదేవుడికి వచ్చినటువంటి కష్టాన్ని చూసి, నాయన ఎందుకు వచ్చింది, ఆ పైనుండేటువంటి శరీరాన్ని వదిలేసి నువ్వు పక్కకు వచ్చేయి అన్నట్ట. సరే ఆ శరీరాన్ని వదిలేశాడు ఈయన. వదిలేయంగానే ఏమైపోయింది శరీరం? ఒక అద్భుతమైనటువంటి అందమైన అమ్మాయిలాగా తయారైపోయింది. ఇప్పుడు అమ్మాయి వెనకాల వీళ్ళు పడితే నష్టం లేదుగా. సరే ఏదో సావడరా బాబు అనుకున్నాడు ఈయన, నా ప్రాణం రక్షింపబడింది అనుకున్నాడు ఈయన పక్కకు వచ్చేసి.